Every corner of Vikarabad district, and over 500 citizens are going to visit this exhibition. Philo, which means loving, and Greek, ancient Greek word antelio, meaning which is exempted from payment. Stamps are generally
This is some Madagascar. Madagascar issue date లేదు కానీ ఇప్పుడు ఏం ఇయర్లో ఇష్యూ అయింది ఇది?
ఇష్యూ డేట్ పక్కకు ఉంటుంది సార్, సైడ్.
సో వారు ఎప్పుడు స్టాంప్ కలెక్ట్ చేసేది. And as he said, for children it is always very intriguing and చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఇంతకుముందు చెప్పిన శ్రీనివాస్ రామానుజనం గురించి మాట్లాడారు. మీరు అందరూ చూస్తే ఇప్పుడు విదేశాల వాళ్ళు ఒక మూవీ కూడా చేశారు వారి మీద, The Man Who Knew Infinity. Ramanujan formulas కూడా ఉన్నాయి. ఇప్పుడు వికీపీడియా వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర ఇంటర్నెట్, గూగుల్, వికీపీడియా ఉన్నాయని. సో స్టాంప్ చూస్తే ఆ స్టాంప్లో ఏముంది అని ఖచ్చితంగా పిల్లలు ఒకవేళ గూగుల్లో కొడితే మీ జీకే ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. Like, who was Srinivas Ramanujan, where was he born, what he has contributed, he was called to London by a very famous mathematician. ఆ తర్వాత at the age of I think 32 or 33 only he passed away due to some disease, but he was somebody was a great learned man at mathematics. So ఇలాగ చిన్న చిన్న ఉంటాయి. మన వికారాబాద్ నుంచి కూడా సమ్ ఫ్లోరా ఫానా అంటే సమ్ ట్రీ ఉంటుంది, ఆ ట్రీ పైన పోస్టల్ స్టాంప్ రిలీజ్ చేస్తూ ఉంటారు. So I encourage all the children, everyone in fact for that matter, మీకు ఏమైనా స్టాంప్ దొరికినా, ఈ రోజు నుంచి నేను కూడా ట్రై చేస్తాను. ఏమైనా స్టాంప్ నాకు తపాల్స్ వస్తూ ఉంటాయి, తపాల్స్ లెటర్స్ వస్తూ ఉంటాయి, ఆ స్టాంప్లో వచ్చినవి ఏంటి, ఏముంది, because then only we can learn and know about our society and about country in a much better way. So ఈ చిన్న సూచనలతోటి, సమాచారాల ఉద్దేశాలతోటి నేను ముగిస్తాను.
ఆ శివతాండవం చేశారు. దాని తర్వాత మరి ఆ చిన్నారులు ఇద్దరు కూడా చాలా అద్భుతంగా నృత్యం చేయడం జరిగింది.